ఈరోజు రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో దేని గురించి పోస్ట్ చేశారబ్బా అని అనుకుంటున్నారా? ఓవర్సీస్ టీ షర్ట్స్ గురించి పోస్ట్ చేయడం జరిగింది. ఓవర్సీస్ టీ షర్ట్స్ మీరు కూడా తీసుకోవాలనుకుంటున్నారా? అయితే 90s.inలో వెళ్ళి 4 షర్ట్స్ బుక్స్ చేసుకోండి అంటూ మంచి అవుట్లుక్ ఉన్న ఆ టీషర్ట్ గురించి చెబుతూ దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా చెబుతూ అక్కడ మీరు తీసుకోండి ఇలాంటి షర్ట్స్ కావాలంటే అంటూ ఒక యాడ్కి సంబంధించి తన ప్రమోషన్ విషయంగా ఈ విధంగా తను సంబంధించిన వీడియోని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అంతేకాకుండా తను జిమ్లో ఉన్నప్పుడు ఒక పిక్ను ఏఐ ద్వారా ఏఐ ఫోటోగా మార్చి పెట్టిన ఇంకొక పిక్ను కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు చూసేయండి. అయితే ఈరోజు సీరియల్లో భాగంగా నేను రిషి సార్ని కాదంటూ చాలా గట్టిగానే వాదించారు ప్రోమోలో రిషి సార్. ఇక వసుధార మీరే రిషి సార్, మన కాలేజ్ ఇబ్బందుల్లో ఉంది రండి అంటూ చెబుతూ ఉంటే నేను రాను మేడం గారు, మీరు అనవసరం ఇబ్బంది పెట్టొద్దు అంటూ చాలా హార్డ్గానే చెప్తున్నారు వసుధారికి. అయితే రిషి సార్ అక్కడికి వెళ్ళడం అంటూ జరిగింది, కానీ ఏ రకంగా వెళ్ళారు, రంగానే రిషి సార్గా వెళ్ళారా, రిషి సార్ రిషి సార్ అని తెలుసుకుని వెళ్ళారా అన్న విషయం అయితే ఇంకా క్లారిటీ లేదు. సో త్వరలోనే రిషి సార్ రంగాగా కాకుండా రిషి సార్గానే రీ ఎంట్రీ ఇస్తే కాలేజీలో బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.